విజయవాడ పట్టణంలోని RR పేటలో డయేరియా కేసులు పెరుగుతున్న నేపథ్యంలో భాగంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంప్ నందు పాల్గొని స్థానిక పరిస్థితులు, డయేరియా కేసులపై ఆరా తీయటం జరిగింది. మెడికల్ ఆఫీసర్లు కేసులు పెరగడం లేదని, ఎక్కడెక్కడ కట్టడి చేశామని వివరించారు. అదేవిధంగా ప్రభుత్వం వారు కూడా కావాల్సిన మెడిసిన్ అందుబాటులో ఉంచారు అని తెలియజేశారు. అనంతరం ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు నేతి మహేశ్వరరావు, పర్వతనేని హరికృష్ణ తదితరులు పాల్గొని స్థానిక పరిస్థితులపై ఆరా తీశారు.
ఇంకా అంతకుమించి ఇంకా మేనేజ్మెంట్, మెడికల్ మేనేజ్మెంట్ కావాలంటే మాత్రం రిఫర్ చేస్తాం. ఓన్లీ.
మనం ఈరోజు ఇక్కడ RR పేటలో ఉన్న మెడికల్ క్యాంప్ దగ్గర ఉన్నాం. ముఖ్యంగా ఈ నైన్త్ నుంచి అంటే టెన్త్ నుంచి సుమారు మూడు వందల మందికి పైగా డయేరియాతో ఇబ్బంది పడిన పరిస్థితి. వాళ్ళందరూ కూడా ఇక్కడ ట్రీట్ చేస్తున్న పరిస్థితి. ఇక్కడ పేషెంట్స్తో మాట్లాడాం, అంటే ఏంటి ఇష్యూ అని మనం చూస్తే మెజారిటీ ఎక్కువగా కల్తీ ఆహారం అనేది చెప్తా ఉన్నారు. ఇక్కడ మనకు ఒక ఉన్న సమాచారం ముఖ్యంగా ఈ విజయవాడ పరిసర ప్రాంతాల్లో కల్తీ ఆయిల్ అనేది వస్తుంది. ఆ కల్తీ ఆయిల్ ద్వారా నడిచే ఈ హోటల్స్ ఇవన్నీ కూడా ముఖ్యంగా చిన్న చిన్న హోటళ్ళు, చిన్న చిన్న ఏవైతే ఫుడ్ స్టాళ్ళు ఉన్నాయో కల్తీ మెయిన్ కారణం. రెండోది వచ్చేకి వాతావరణ మార్పులో వాటర్ కూడా మున్సిపల్ వాటర్ తాగే పరిస్థితి కాబట్టి మున్సిపల్ అధికారులు కొంచెం చర్య తీసుకొని వచ్చే వాటర్ని ఇంకొంచెం ప్రాపర్గా వర్కౌట్ చేసే విధానం ఉంటే సరిపోయేది. అవి కూడా ఇక్కడ జరగలేదు అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఇంకా ఇక్కడ మేము అధికారులను కనుక్కున్నాం, ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడితే కారణం ఇప్పటివరకు ఇంకా మనకి తెలియదు, దాని మీద శాంపిల్స్ పంపించామని చెప్తున్నారు. సో ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకుంటున్నది ప్రజావైద్యం అనేది చాలా ముఖ్యం. అవేలో ఇక్కడ సో ట్రీట్ చేయటం ఇవన్నీ కూడా, దాంతోపాటు ముఖ్యంగా సురక్షిత నీరు, అలాగే సురక్షిత ఆహారం, ఇది కూడా సామాన్యుడికి ముఖ్యంగా అది కూడా అందుబాటులో లేని పరిస్థితి ఉన్నాయంటే ప్రభుత్వాలు ఆలోచించాలి. అట్లీస్ట్ పేదవాడు తినే ఫుడ్ కూడా కల్తీ లేకుండా ఉండే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ హోటల్స్ ఎవరైతే రన్ చేస్తున్నారో, ఈ కల్తీ ఆయిల్స్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళందరి మీద క్రిమినల్ కేసులు పెట్టి బుక్ చేయాలి. అలాగే ఇక్కడ వాటర్ కూడా ఏదైతే ఉన్నాయో ముఖ్యంగా అందరూ సో వాటర్ కొనలేరు, వాటర్ కొనలేరు, క్యాన్లు కొనలేరు, బాటిల్స్ కొనలేరు పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ వాటర్ కూడా ముఖ్యంగా మున్సిపల్ అధికారులు చాలా సీరియస్గా తీసుకొని ఈ వాటర్ అంతా కూడా సో మున్సిపాలిటీ ప్రకారం సో క్లీన్ చేసిన తర్వాత ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటా ఉంటుంది. ఎందుకంటే ఈ ఏరియా వరకు మీరు వాటర్ సప్లై చేశారు కానీ ఇది మినరల్ వాటర్, మిగతా ప్రాంతాలు కూడా అదే పరిస్థితి. ఎందుకంటే ఇంకా వానలు పడతా ఉన్నాయి, పైనుంచి వరద నీటి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది కానీ సిటీ అంతా విస్తరించిన పరిస్థితి ఉంటే మన దగ్గర ఉన్న మెడికల్ సదుపాయాలు కూడా సరిపోని పరిస్థితి. ఎందుకంటే సో మూడు వందల మంది వస్తేనే మన హాస్పిటల్లో స్పేస్ లేక ఇక్కడ క్యాంప్ పెట్టిన పరిస్థితి, అదే వెయ్యి మంది అయితే ఇంకా ఆలోచించాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి సో ప్రభుత్వం ముఖ్యంగా సురక్షిత నీరు ఇవ్వాలి.
అలాగే ఎవరైతే ఈ కల్తీ కల్తీ ఆయిల్స్ కల్తీ అమ్ముతున్న వాళ్ళ మాఫియా మీద ఉక్కుపాదం మోపాలి. సో ఇదే ఆమ్ ఆద్మీ పార్టీగా మేము కోరదలుచుకుంటున్నాం. ఆమ్ ఆద్మీ పార్టీ జోనల్ కోఆర్డినేటర్గా ఇవాళ నేను ఈరోజు ఇక్కడ కలవటం జరిగింది. అలాగే విజయవాడ వెస్ట్ ఇన్ఛార్జ్గా, అలాగే ఇతను విజయవాడ ఈస్ట్ ఇన్ఛార్జ్గా హరికృష్ణ పర్వతనేని మేము నిరంతరం ఫుడ్ ఈ ఐటమ్ మీద మేము కాన్సన్ట్రేట్ చేస్తాం. అలాగే సురక్షిత మంచినీటి మీద మేము కాన్సన్ట్రేట్ చేస్తాం. మేము నిరంతరం ప్రతి ఏరియా వెళ్ళి పరిశీలిస్తాం. కుదిరితే మేము ఆ వాటర్ తీసుకెళ్ళి శాంపిల్ కూడా ల్యాబ్ రిపోర్ట్కి ఇస్తాం. ఆ ల్యాబ్ రిపోర్ట్లో ఏమైనా తేడా వస్తే మున్సిపల్ అధికారులు బాధ్యత తీసుకోవాలనేది కూడా డిమాండ్ చేస్తాం. కాబట్టి ఒకవేళ ప్రభుత్వం సురక్షిత వాటరు, అలాగే వాళ్ళకి సో అవసరమైన సో ఆహారం సంబంధించిన సురక్షిత ఆహారానికి సంబంధించిన నియమ నిబంధనలు ఫుడ్ ఇన్స్పెక్టర్లను పెట్టండి, చెక్ చేయండి. సో ఫుడ్ లైసెన్స్ లేకపోతే అన్నీ క్యాన్సిల్ చేసిన పరిస్థితి ఉండాలి. ఎక్కడ చూసినా కల్తీ, కల్తీ బిర్యానీ, కల్తీ ఆహారం, కల్తీ సో ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అన్నీ కూడా ఒక్కరికి కూడా లైసెన్స్ లేని పరిస్థితి. అంటే ఇవన్నీ కూడా దుర్మార్గం. ప్రజలు తినే ఆహారం మీద కూడా ఇలాంటి విధంగా వెళ్ళే విధం అంటే ప్రభుత్వం తాలూకు ఫెయిల్యూర్ అనేది చెప్పదలుచుకున్నాం. ధన్యవాదాలు.
ఆ, నా పేరు పర్వతనేని హరికృష్ణ, ఆమ్ ఆద్మీ పార్టీ ఈస్ట్ ఇన్ఛార్జిని. ఇక్కడికి RR పేట ఆ, హాస్పిటల్కి వచ్చాము చెక్ చేయడానికి, ఏంటి పేషెంట్స్ ఎలా ఉన్నారు అని వాళ్ళతో మాట్లాడటం జరిగింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో వర్షాలు బాగా వస్తున్నాయి కాబట్టి ఆరు వాటర్ని కాచుకుని వడపోసుకుని తాగమని చెప్పాము. అలాగే ఫుడ్ బయట తినొద్దని చెప్తున్నాము. ఫుడ్ బాగా కల్తీ జరుగుతుంది విజయవాడలో. ఈ ఫుడ్ తినటం వల్ల చాలా అనేక రోగాలు వస్తున్నాయి కాబట్టి దయచేసి మంచి ఫుడ్ తినమని వాళ్ళందరికీ చెప్పొచ్చాము. ధన్యవాదాలు.